తెలంగాణ జాగృతి నాయకురాలు కవిత ఇటీవల కూకట్పల్లిలో నిర్వహించిన జనజాగృతి పర్యటనపై స్థానిక ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కవిత వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. కవిత హైదరాబాద్ ఎమ్మెల్యేలపై కనీస గౌరవం లేదని, ఆమె మాట్లాడే అర్హత లేని చరిత్రహీనురాలని మాధవరం కృష్ణారావు విమర్శించారు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కోసం తాము కలిసి నడిస్తే తమను బీటీ బ్యాచ్ అని నిందించడం సరికాదన్నారు. తామంతా తెలంగాణ కోసం పనిచేశామని స్పష్టం చేశారు. కవిత చరిత్ర అంటే మద్యం చరిత్రనేనని, ఆమె ఇంట్లోని కుక్క పేరు కూడా విస్కీ అని ఎద్దేవా చేశారు. తాము 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, నీలాంటి కుక్కలు చాలా మంది ఇక్కడికి వచ్చి మురిగిపోయాయి అంటూ వ్యక్తిగత విమర్శలకు దిగారు. కవిత బండారం బయటపెడితే తెలుస్తుందని, ఆమె ఏ బంగారు షాపును వదలలేదని ఆరోపించారు. కవిత భర్తపై కూడా మాధవరం ఆరోపణలు చేశారు. కవిత భర్తకు సంబంధించిన కబ్జాల చిట్టా ఉందని, కేసీఆర్ పేరు చెప్పుకొని ఓవర్లాప్ భూములను క్లియర్ చేసుకుంటున్నారని విమర్శించారు. అంతేకాక హరీష్ రావును పార్టీ నుండి వెళ్లగొట్టాలి, కేటీఆర్ను అరెస్టు చేయించాలి, దోచుకో తినాలి అనేదే కవిత ప్లాన్ అంటూ పార్టీ అంతర్గత విషయాలను ప్రస్తావించారు. కవిత వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడితే ఆమె తట్టుకోలేరని హెచ్చరించారు. నీ చిట్టా నా దగ్గరుంది, పెద్దాయన కోసం ఊరుకుంటున్నాను, మర్యాదగా మాట్లాడు అని స్పష్టం చేశారు. 10 ఏళ్ల పదవులు అనుభవించి ఇప్పుడు బీసీవాదం ఎత్తుకున్నారని విమర్శించారు. ప్రస్తుతం కవిత ఉంటున్న ఇల్లు సీఎం రేవంత్ రెడ్డి కూడా అంత పెద్దది లేదని ఎత్తిచూపారు. చివర్గా ఇంకోసారి తమ పార్టీపైన, ఎమ్మెల్యేలపైన మాట్లాడితే ఊరుకునేది లేదని, హైదరాబాద్ ప్రజలను ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసని మాధవరం కృష్ణారావు గట్టిగా హెచ్చరించారు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే భయపడ్డాడు ఎవరు లేడు. 6 గంటలు లేదు కూర్చుంటాను నేను. చూడండి, 6 గంటలు లేదు కూర్చుంటాను ప్రజల కొరకు. నాకు చరిత్ర ఉంది. ఈ వస్తుందంట, భయపడిపోయినామంట. ఈమె తిరిగిన ఏడ తిరిగి ఏం చేసినావు? 307 పోయినావు, వాళ్ళు రిలీజ్ చేసినావు, అక్కడ ఎమ్మెల్యే చేసినావు, ఎలా ఏం చేసినావు? కథ దాని గురించి మనం మాట్లాడేది లేదు. ఇంకో ఎమ్మెల్యే తిడతావు, ఎమ్మెల్యే అంతా ఆలో సడన్ చేసుకుంటావు. నీ మంత్రి పదవి ఎవరు ఇచ్చినావు? మంత్రి పదవి ఎంతమంది కమ్ముకున్నావు? మంత్రి పదవులు తెలియదా మాకు? మీ నాన్న అంటే ఒక గొప్ప పేరుంది. మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో కేసీఆర్ అంత మంచి పేరును సర్వనాశనం చేశావు. కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే, కేటీ రామారావు చేసేటువంటి గొప్పతనాన్ని హైదరాబాద్ నాశనం చేస్తే కేటీఆర్ తిడుతున్నావు. హరీష్ రావు అయితే ఎప్పుడు ఎలగొట్టాలి? నీ ప్లాన్ ఏందో తెలుసా? మేము చెప్తున్నా విలేకరులు, ఇవి మేమే ప్లాన్ ఏందో రికార్డు వేడి కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పాట ఎలగొట్టాలి.
వాళ్ళన్నను ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి, అప్పుడు ఇవి నాయకత్వం మార్చుకొని ఇది రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయని ప్రయత్నం చేస్తుంది. నీ అసంటోళ్ళు నీ 100 మంది వస్తున్నా ఏం కాదు, నీకు తగిన పాఠం ప్రజలకు బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ సారి గెలవ చేత కాలేదు నీకు. నీ అత్తగారింటి దగ్గర 10 మంది ఎమ్మెల్యేలు గెలిచి నువ్వు ఓడిపోయావు. మరి అంత పెద్ద ఉద్యమకారుల మీద అంత ప్రేమ అభిమానం ఉంటే ఎమ్మెల్సీ తీసుకోకుండా నువ్వు ఈయనుండి నువ్వు ఉద్యమకారానికి బీదోనికి ఈయనుండి ఉద్యమం మేము ఏమన్నా ఉద్యమం చేసామని చెప్పినామా? నేను చెప్పాను ఎప్పుడైనా ఉద్యమం చేసినా? నా జీవితంలో ఉద్యమం చేసినా ఎప్పుడైనా చెప్పానా? నేను ఆ రోజున టీడీపీ పార్టీలో ఉన్నాను, టీడీపీ సిద్ధాంతం కూడా పనిచేశాం.